నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఉగ్రవాదుల మారణకాండకు నిరసనగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు అమాయక పర్యాటకులపై జరిపిన మారణకాండకు నిరసనగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో ఉగ్రవాదం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ మున్సిపల్ బస్టాండ్ నుండి స్థానిక బిఎస్ఆర్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి బిఎస్ఆర్ సెంటర్ నందు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు దాడుల సమయంలో పర్యాటకులను ముస్లింలు, హిందువులుగా విభజించి హిందువులనే టార్గెట్ చేయడం ముమ్మాటికి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల కుట్ర అని అన్నారు. కులమతాలకు అతీతంగా సోదర భావంతో మెలిగే భారతీయుల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టి దేశ సమగ్రతను, శాంతి భద్రతలను భగ్నం చేయాలన్న ఉగ్రవాద కుట్రలను తిప్పికొడతామని అన్నారు. భవిష్యత్తులో భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా పాకిస్తాన్కి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు.
ఉగ్రవాదులని శిక్షించాలి, శిక్షించాలి ఉగ్రవాదులని. బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి. శిక్షించాలి, శిక్షించాలి ఉగ్రవాదులని, శిక్షించాలి, శిక్షించాలి ఉగ్రవాదులని. బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి.
నశించాలి ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నశించాలి, నశించాలి ఉగ్రవాదం. భారత్ మాతా కి, భారత్ మాతా కి జై. బోలో భారత్ మాతా కి.
Down down terrorism, down down terrorism, terrorism, down down terrorism, down down terrorism. ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్ ఉగ్రవాదులారా. జోహార్ పహల్గాం బాధితులు, జోహార్, జోహార్ పహల్గాం బాధితులు, జోహార్, జోహార్ పహల్గాం బాధితులు. జై జనసేన. పహల్గాం బాధితులు, జోహార్, జోహార్ పహల్గాం బాధితులు. Down terrorism. నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, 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 నశించాలి ఉగ్రవాదం, నశించాలి, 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 నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి.
ఉగ్ర దాడులకు నిరసనగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ తరఫున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మూడో రోజు ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ మానవహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మొన్న కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే పర్యాటకుల్లో హిందువుల్ని ముస్లింల్ని వేరు చేసి కేవలం హిందువులు మాత్రమే టార్గెట్ చేసి చంపడం జరిగింది. దీని వెనుక సుస్పష్టంగా పాకిస్తాన్ కుట్ర దాగి ఉందని నిర్బంధంగా చెప్తున్నాం. కుల మతాలకు అతీతంగా భారతీయులందరూ సోదర భావంతో కలిసి భారతదేశంలో జీవిస్తున్నారు. ఈ భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా భారతదేశ సమగ్రతను, భారతదేశ శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలన్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద ముష్కరుల కుట్రలో భాగమే ఈ దాడులని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మోడీ గారికి ఒక విషయాన్ని నిర్ణయించుకుంటున్నాం. మోడీ గారు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద ముష్కర మూకల తుపాకులకు భయ అమరులైన హిందూ సోదరుల శరీరం నుండి చిందిన ప్రతి రక్తం బొట్టు ప్రతీకారాన్ని కోరుకుంటుంది. ఆ ప్రతీకారం ఏ స్థాయిలో ఉండాలంటే నిద్రలో కూడా భారత్ పేరు చెప్తే ఈ సంఘటన, ఈ ఘటనకు పాల్పడిన పాకిస్తాన్ కానీ, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు కానీ ఉచ్చపోసే విధంగా ఈ దాడులు, ఈ ప్రతీకార దాడులు ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీనికి కుల మతాలకు అతీతంగా భారతీయులందరూ మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.